Hi, hello everyone, welcome back to my channel. ఈ రోజుల్లో మగవారితో సహా పోటీ పడి మరీ పనిచేసే ఆడవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అలా ఈ క్రమంలోనే వారి యొక్క జీవనశైలి అనేది చాలా మారిపోతుంది. ప్రతిరోజు వారి యొక్క పనితీరు కోసమని ఎక్కువసేపు కూర్చోవడమే కాదు, నిలబడి ఉండటం కూడా ప్రమాదమే. అలా ఎక్కువసేపు నిలబడి ఉన్న అనారోగ్యాల ముప్పు కూడా ఉంటుంది. ప్రపంచంలోనే సగం మందికి పైగా 75% వరకు నిలబడి పనిచేసే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. వారిలో ఎక్కువ సంఖ్య ఆడవారిదే. సేల్స్ గర్ల్స్గా కావచ్చు, ఇంకా ప్యాకేజింగ్ విభాగాల్లో, స్టోర్ రూమ్లలో, కొన్ని కొన్ని స్టోర్స్లలో చాలా వరకు ఒక దాదాపు 7 నుంచి 8 గంటలు నిలబడి చేయాల్సిన అటువంటి జాబ్సే ఉన్నాయి. అలాంటప్పుడు అలా నిరంతరాయంగా నిలబడాల్సి వస్తుంది. అలా కాకుండా వాటికి బదులుగా ప్రతి ఒక్క గంటకు ఒకసారి వారి నిలుచున్నటువంటి స్థానాన్ని మార్చి, కొన్ని భంగిమలు మార్చి కూర్చోవడము, అలాంటి భంగిమలు మార్చుకోవడం వంటివి చేయాలి. ఎక్కువసేపు అలా నిలబడి ఉండటం వల్ల మానసిక ఒత్తిడి పెరుగుతుంది, బరువు కూడా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. వాటిని తగ్గించుకోవడానికి రోజువారీ దినచర్యలో భాగంగా వ్యాయామాన్ని కూడా అలవాటు చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇవన్నీ సమస్యను కొంతవరకు తగ్గిస్తాయి. Thank you so much.